ఆదాయం తక్కువైనా సరే ఆదాలో తగ్గద్దంట. చూద్దాం ఇది ఒకసారి. కోటేశ్వరరావు ఉదయం వసారాలో కూర్చొని కాఫీ తాగుతున్నాడు. ఎదురుగా ఉన్న చెట్టుపై ఓ పక్షి కనిపించింది. కొమ్మల మధ్యలో అది ఓ పుల్ల పెట్టేసి వెళ్ళిపోయింది. దాన్ని ఆయన పెద్దగా పట్టించుకోలేదు. కొన్ని రోజుల తర్వాత చూస్తే అక్కడ పెద్ద గూడు కనిపించింది. చిన్న పక్షి తన కుటుంబం కోసం ఒక్కొక్క పుల్లా చేర్చి గూడు కట్టినట్టుగా తక్కువ ఆదాయం ఉన్నా చిరుద్యోగమైనా నా వారి కోసం ఎందుకు డబ్బులు కూడబెట్టుకోలేకపోతున్నాను అనే ఆలోచనలో పడ్డారు ఆయన. ఆయనలాగే ఎంతోమంది అనుకుంటారు. మీకు మనసుంటే ఎన్నో మార్గాలు ఉంటాయంట. చూద్దాం ఒకసారి, ఇది ప్రజలకు ఉపయోగపడే విషయం ఇది. రైట్. అధిక ఆదాయం ఉంటేనే పొదుపు చేయగలుగుతూ ఉంటారు చాలామంది, కానీ అది నిజం కాదు. అనవసర ఖర్చులకు కళ్ళెం వేస్తే ఎంత సంపాదించినా ఆదాయం చేసేందుకు మార్గం ఉంటుంది. ముందు నాకు తక్కువ ఆదాయం వస్తుంది, పొదుపు చేయలేము అనే ఆలోచనను ఫస్ట్ మనసులోంచి అంటే తీసేయండి. ప్రధానంగా మీ జీతం ఎంతైనా సరే అందులో కనీసం ఒక పది శాతం తీసి పక్కన పెట్టండి. మీ సేవింగ్స్ ఖాతా ఉన్నా సరే దాచాలనుకున్న డబ్బుకు విడిగా ఒక ఖాతా తీసుకోండి. మీ జీతం రాగానే పొదుపు మొత్తాన్ని అందులో వేస్తూ ఉండండి. ఇక మీ పొదుపు మీకు అలవాటుగా మారుతుంది. కానీ ఇది ఎంతమంది ఫాలో అవుతారు ఇవాళ రేపు? ఏమన్నంటే పొదుపు చేసేంత డబ్బులు మాకు ఏడొస్తున్నాయి సార్ అంటారు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, అసలు మనసుంటే ఎన్నో మార్గాలు ఉంటాయంట పొదుపు చేయాలంటే. అవేంటో చూద్దాం ఒకసారి చూడండి. మనం ఒక నెల ఖర్చులకు దూరంగా ఉండండి. ఏడాదిలో ఒక నెల పాటు నిత్యావసరాలు తప్ప మిగతా వేటికి ఖర్చు పెట్టకండి. దీనివల్ల మీరు ఎటువంటి ఖర్చులు నియంత్రించుకోగలరో అర్థమవుతుంది. ఎంత సంపాదనకు అంత ఇల్లు ఉండాలి. మీ జీవితానికి సంపాదన తగ్గట్టు ఇంట్లోనే ఉండాలి. డాబులకు పోయి పెద్దింట్లో అద్దెకు దిగితే అది మీ ఆర్థిక లక్ష్యాన్ని దూరం చేస్తుంది. దాని తర్వాత దుస్తులు షాపింగ్లో చూసిన ప్రతిదాన్ని కొనే అలవాటును ఇంపల్సివ్ బయింగ్ అంటారు. చాలామంది దుస్తులను ఇలా కొంటుంటారు. చిన్న చిన్న ఆనందాలే కదా ఇవి అనుకుంటే మాత్రం మీ జేబు ఖాళీ అవటం ఖాయం. వాటిని అవసరమైన మేరకు మాత్రమే కొనుగోలు చేయండి. ఇక స్నేహితులతో బంధువులతో కలిసి హోటల్కో రెస్టారెంట్కో వెళ్ళారనుకోండి, చాలా ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. అదే వారానికి ఒకసారి తలా ఒకరింట్లో కలవండి, వారితో కలిసి వంట చేసి చూడండి, వారితో బంధం బలపడుతుంది, డబ్బులు కూడా ఆదా అవుతాయి. భారీ ఖర్చులుండే మల్టీప్లెక్స్కు షాపింగ్ మాల్స్ కూడా వెళ్ళటం తగ్గించండి. ఇక కారు అవసరమా? మీకు అత్యంత అవసరమైతే తప్ప కారు కొనద్దు. ఎందుకంటే దాని నిర్వహణ కొన్నంత సులువు కాదు. పెట్రోలు, బీమా, అనుకోని మరమ్మతులకు తోడు ఈఎంఐ ఎలానూ ఉండనే ఉంటుంది. ఖచ్చితంగా కొనాలి అనుకుంటే మాత్రం కొద్ది రోజులు పరిశోధించండి. తర్వాత డీలర్, బీమా, బ్యాంక్ రుణాల విషయంలో చాలా ఆదా చేసుకోవచ్చు.
దాని తర్వాత సిగరెట్ గురించి, దీని గురించి అయితే మెయిన్గా చెప్పాలి మనం. సిగరెట్లు, ఆల్కహాల్ వంటివి మీ ఆరోగ్యానికి, జేబుకు హాని చేస్తాయి. ఆన్లైన్ గేమింగ్, లాటరీ వంటివి మానసిక ఆరోగ్యానికి ఇబ్బందే. వీటికి ఎంత దూరం ఉంటే మీ ఆర్థిక లక్ష్యాలను అంత దగ్గరగా వెళ్ళొచ్చని గుర్తుంచుకోండి. ఇక షాపింగ్ లిస్టు, ఏదైనా కొనాలి అనుకున్నప్పుడు ఇంట్లోనే జాబితా సిద్ధం చేసుకోవాలి. కూపన్లు ఉన్నాయి కదా అని కొనేయటం మంచిది కాదు. అలా ముప్పై రోజుల పాటు అనవసర వస్తువులు, జంక్ ఫుడ్ కొనుగోలు ఆపి చూడండి. ఎండాకాలంలో కావాల్సిన ఫ్యాన్లు, కూలర్లు, ఏసీలు వంటివి చలికాలంలో కొనేయండి. అన్సీజన్ కాబట్టి అధిక డిస్కౌంట్లు ఉంటాయి. ఆన్లైన్, ఆఫ్లైన్లో కూడా డిస్కౌంట్లు ఉంటాయి. దాని తర్వాత తక్కువ ఆదాయంతో కొన్ని పనులు స్వయంగా చేసుకోవడం నేర్చుకోవాల్సిందే. మనం చేయగలిగే చిన్న చిన్న పనుల కోసం ఇతరులపై ఆధారపడటం తగ్గించుకోవాలి. ఇంట్లో ఏదైనా వస్తువు మరమ్మతుకు గురైనప్పుడు కొత్తది కొనకుండా రిపేర్ చేసుకోవడం గురించి తొలుత ఆలోచించాలి. ఒకప్పుడు ఉండేది అట్లా. మన ఇంట్లో డాడీలు ఫ్యాన్ పాడైపోయినా, లైట్ పాడైపోయినా, ట్యాప్ పాడైపోయినా మన డాడీలే చేసేసేవాళ్ళు. కానీ ఇవాళ రేపు మనకి ఎంతమందికి వచ్చి ఫ్యాన్ పాడైపోతే బాగు చేసుకోవటం, వెంటనే ఎలక్ట్రీషియన్కో టెక్నీషియన్కో ఫోన్ చేస్తున్నాం. ఇక పొదుపునకు గోల్డెన్ రూల్. చాలామంది ఆదాయం నుంచి ఖర్చులు తీసేసి తర్వాత మిగిలిన మొత్తాన్ని పొదుపు చేస్తుంటారు. కానీ ఆదాయం నుంచి పొదుపును తీసేసి మిగిలిన మొత్తాన్ని కట్ చేయడం సరైన విధానం. ఎంత పొదుపు చేయాలనుకుంటున్నారో దాన్ని ముందే పక్కకు తీసి పెట్టాలి. మిగిలిన మొత్తంలో ఖర్చులు సర్దుబాటు చేసుకోవాలి. కుటుంబ సభ్యులందరినీ పొదుపులో భాగం చేయాలి. ప్రతి కుటుంబానికి కొన్ని తప్పనిసరి ఖర్చులు ఉంటాయి. దానికోసం ముందుగా బడ్జెట్ సిద్ధం చేసుకోవాలి. నిత్యావసరాలు, విద్యుత్, ఇంటి బిల్లులు, అద్దెలు ఇలా అన్నింటినీ రాయండి. మీరు ఇతర సరదాల కోసం అయ్యే ఖర్చులను లెక్క రాసుకోండి. ఇందుకు ఆన్లైన్లో ఆటోమేటిక్గా బడ్జెట్ డాష్బోర్డులు, ఖర్చులకు అంచనాలకు సంబంధించిన యాప్ల సాయం తీసుకోవచ్చు. ఆ ఖర్చులకు మీ కుటుంబ సభ్యులు ఇబ్బంది పడిన రీతిలో కత్తెర వేయండి. వాటిని పొదుపు ఖాతాలో మళ్లించండి. ఇక క్రెడిట్ కార్డులు, ఇతర అప్పుల వంటివి మీ ఆర్థిక లక్ష్యాలు చేరుకోవడానికి అడ్డంకిగా మారతాయి. ఎందుకంటే వీటి వడ్డీ పెరిగిపోతుంది. మీ బడ్జెట్లో కొంత భాగాన్ని ప్రతి నెల ఉన్న అప్పులు కట్టుకోవడానికి పక్కన పెట్టాలి. అది కూడా అధిక వడ్డీ ఉంటే వాటిని వెంటనే చెల్లించాలి. ఇలా గనక చేస్తే మనకి శాలరీ తక్కువ ఉంది, లేకపోతే శాలరీ రావట్లేదు, తక్కువ వస్తుంది, ఎట్టి పరిస్థితుల్లో ఎంత తక్కువ ఉన్నా సరే మంత్లీ మంత్లీ ఎంతో కొంత సేవ్ చేయగలిగితే అనుకున్న లక్ష్యాలు జీవితంలో చేరుకోగలుగుతామని చెప్పి మంచి విషయం చెప్పారు వీళ్ళు వాళ్ళ.